స్వామి శరణం శాస్త్ర శరణమయ్యప్ప. సురమూర్తి అర్చన కోసం ఆర్యంగా వెనక దుబుల ఎరుమేలి ధర్మశాస్త్ర శబరి గిరీశ జ్యోతి స్వరూప స్వామి శరణమయ్యప్ప. త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. Triple S Kerala remedy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మనం కేరళ రెమెడీస్ అన్ని కూడా పాటిస్తూ డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉంటాం. స్వామి శరణం. ఈరోజు చెప్పబోయేది, మనము ఇంట్లో ఎట్లయినా అందరితోటి అన్యోన్యంగా ఆప్యాయంగా ఆనందంగా ఉండాలి. అత్తమామలు కానీ తల్లిదండ్రులు కానీ, ఇప్పుడు ఎట్లయినా మనం అత్తమామలతో ఇప్పుడు ఎవరైనా ఇంట్లో అమ్మలు వంట వండుతుంటారు కదా, వారు ఇట్లా కొత్త కోడలు వెళ్ళినప్పుడు ఈ కోడలు ఎవరైనా అత్తమామలతో హ్యాపీగా ఉండాలి, ఆ పిల్లలతో హ్యాపీగా ఉండాలి, వచ్చే ఆడపడుచులతో ఆనందంగా ఉండాలి. అందరూ కూడా మనకు అనుకూలంగా మారి మనతో ఆనందంగా మంచిగా మాట్లాడుతూ ఉండాలి ఎక్కడైనా సరే. వీరు ఇలా ఉండడానికి అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా అందరూ కూడా మనతో అన్యోన్యంగా మాట్లాడాలి, బాగుండాలని సఖ్యతగా మంచిగా ఉండాలి. తల అత్తమామలు ఎవరైనా కూడా మనకు అనుకూలంగా మారేసి మనతో సఖ్యతగా బాగుంటే బాగుంటుంది కదా. ఏదో ఎప్పుడు గొడవల పరంగా ఉండి పర్సన్ పర్సన్ చేసి ఆత అత్తమామలు గొడవలు పడుతూ మనకు గొడవ పడుతూ భర్త కానీ పిల్లలు కానీ అందరూ మనతో గొడవ పడుతుంటే అది నరకంగా ఉంటుంది. అది అవసరం లేదు మనకు. మనకు ఉన్నది కదా భగవంతుడు ఇచ్చిన ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్లలో అందులో ఒక రెమెడీ చేసుకున్నాం. అందరూ కూడా మనకు అనుకూలంగా మారడానికి భర్త కానీ పిల్లలు కానీ అత్త కానీ మామ కానీ వచ్చే బంధువుల వర్గాలు కానీ వీళ్ళందరూ కూడా మనకు అనుగుణంగా మనతో మంచి చక్క చక్కగా మారుతూ చక్కగా మనతో ప్రేమపరంగా ఉండడానికి ఒక చక్కటి రెమెడీ. ఓకే, ఏం లేదు, మనం ఎట్లయినా వంట వండుతుంటాం ఇంట్లో, అమ్మ చెల్లెళ్ళు అక్కలు అందరూ కూడా మీరు అందరూ కూడా వంట వండుతారు కదా తల్లి. ఈ వంట వండేటప్పుడు అయితే మీరు ప్రేమపరంగా మా అత్త మా అమ్మ కూడా నాతో ప్రేమగా ఉండాలి అంటూ ఉప్పు వేయడం, పసుపు వేయడం. ఉప్పు పసుపు వేసేటప్పుడు ఈ రెండు ఈ మనసులో అనుకుంటున్నాను, భర్త మా నా భర్త నాకు అన్యోన్యంగా ఆప్యాయతంగా ప్రేమపరంగా ఉండాలి, ఉప్పు వేయడం పసుపు వేయడం అలా వేయాలి. పిల్లలు కూడా ఏదో వంట వండితే వాళ్ళకే తినేది, పిల్లలు కూడా పిల్లలు మంచిగా చదువుకోవాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, వాళ్ళు నాతో ప్రేమగా ఉండాలని ఉప్పు పసుపు వేయడం. అంటే ఉప్పు వేసేటప్పుడు పసుపు వేసేటప్పుడు ఈ రెండు విషయాలు అనుకుంటా మీరు వంట వండుతుండండి. అతి శీఘ్రంగా మీ ఇంట్లో ఉన్న బంధువర్గాలు కూడా అత్త మామూలు అందరూ మీతో ప్రేమగా ఉండి మంచిగా ఉంటారు అనమాట. ఆప్యాయంగా ఇల్లు మొత్తం ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇలా చేస్తుండండి. మంచి వంట వండేటప్పుడు ప్రత్యేకంగా మీరు ఏ ఉద్దేశంతో అదే ప్రాబ్లం జరుగుతుంది. మీ ప్రేమపరంగా ఆనందంగా ఉండండి, అందరూ కూడా ఆనందంగా మనతో ఆప్యాయంగా ఉంటారు. ఇలా చేయండి, రెమెడీస్ చాలా బాగుంటుంది. చేస్తుంటే అందరూ కూడా మీరు చక్కగా చేయండి. అమ్మవారి అనుగ్రహం. ఎందుకంటే లక్ష్మీదేవి దేవత అందరూ కూడా వంటశాలలోనే ఉంటారు. మనం ఏదైతే ఏదైతే అనుకుంటూ మనం చేస్తామో అదే జరుగుతుంది అక్కడ. అందునుంచే మనం ప్రేమపరంగా ఉండి చేయాలి. వంటశాలలో లక్ష్మీదేవి ఖచ్చితంగా కొలువై ఉంటుంది, ఆగ్నేయమూలకు ఉంటుంది అన్నమాట. ఆగ్నేయమూలకు అమ్మవారు అక్కడ ఉంటుంది, అన్నపూర్ణాదేవి ఉంటుంది. తర్వాత అందరూ కూడా మనం ఉండేది కూడా అన్ని మనం ఎన్ని డబ్బులు పెట్టి ఎంత కొన్నా ఏది చేసినా కూడా ఆ ఉండే ఆ నాలుగు బుక్కలు తినే ఆహారం అనే ఆహార ధాన్యాలు అన్నీ అక్కడనే ఉంటాయి.
మనం జలము, వాటర్ అంతా అక్కడనే ఉంటుంది కాబట్టి మనం ఏది అనుకుంటూ చేస్తుంటామో అది ఖచ్చితంగా అక్కడ జరుగుతుంది. కాబట్టి మంచి అనుకోండి, మంచి జరుగుతుంది. ఓకేనా? మీరు బాధపడుతూ వంట వండకండి. మీకు బాధ అనిపిస్తే అది వంట వండకుండా సైలెంట్ అవ్వండి, హోటల్ కోళ్ళు తెచ్చుకోనండి. మీరు ఖచ్చితంగా ఆనందంగా నవ్వుతూ ఉంటుంటే తినే వాళ్ళందరూ హ్యాపీగా ఆనందంగా నవ్వుతూ ఉంటారు. కానీ మనతో ప్రేమగా ఉంటారు. స్వామి శరణం, శేషశాస్త్రం ఇలా చేయండి. స్వామి శరణం అయిపోతుంది. ఎంత.